ఫ్రెండ్స్, మన టీమిండియా 2024లో ప్రపంచ విజేతగా నిలిచి సృష్టించిన చరిత్ర ఇంకా మన కళ్ళ ముందే కదిలాడుతుంది. కానీ అప్పుడు మరో మెగా సమరానికి సమయం ఆసన్నమైంది. అవును, T20 world cup 2026 ముంగిట మనం ఉన్నాము. ఈసారి టోర్నీ ఎక్కడ జరుగుతుంది, ఏ జట్లు తలబడబోతున్నాయి, సెమీస్లో చేరే జట్లు మరియు ఈ టోర్నీలో పరుగులు వరద పారించేది, వికెట్లు పడగొట్టేది ఎవరు, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందుగా టోర్నమెంట్ వివరాలు, వేదికలు. ముందుగా టోర్నీ షెడ్యూల్ చూద్దాం. T20 cricket మహాసంగ్రామానికి ముహూర్తం ఖరారైంది. ఫిబ్రవరి 7, 2026 ఈ ఐసీసీ ఈవెంట్కు తెరలేపనున్నది. విశేషం ఏమిటంటే ఈసారి భారత్ మరియు శ్రీలంక సంయుక్త ఆతిథ్యం ఇస్తున్నాయి. మన సొంత గడ్డపై మ్యాచ్లు అంటే ప్రేక్షకుల్లో ఉండే ఊపే వేరు. మొత్తం 20 దేశాలు ఈ మెగా టోర్నీలో తలపడుతున్నాయి. ఐసీసీ జట్లను 4 గ్రూపులుగా విభజించింది. అవేంటో ఒకసారి గమనిస్తే, గ్రూప్ ఏలో ఇందులో డిఫెండింగ్ ఛాంపియన్ మన భారత్, పాకిస్తాన్, అమెరికా, నమీబియా మరియు నెదర్లాండ్స్ ఉన్నాయి. అంటే గ్రూప్ స్టేజ్లోనే భారత్ పాక్ హై వోల్టేజ్ మ్యాచ్ చూడబోతున్నాం. ఇంకా గ్రూప్ బి చూస్తే ఆస్ట్రేలియా, శ్రీలంక, ఐర్లాండ్, ఒమన్ మరియు జింబాబ్వే ఉన్నాయి. ఇంకా గ్రూప్ సి చూస్తే ఇంగ్లాండ్, వెస్టిండీస్, నేపాల్, స్కాట్లాండ్ మరియు ఇటలీ ఉన్నాయి. బంగ్లాదేశ్ స్థానంలో స్కాట్లాండ్ రావడం ఇక్కడ విశేషం. ఇంకా గ్రూప్ డి చూస్తే South Africa, New Zealand, Afghanistan, UAE మరియు కెనడా జట్లు ఉన్నాయి. సెమీస్ చేరే జట్లపై మాజీ దిగ్గజాలు ఇప్పటికే అంచనాలు మొదలుపెట్టారు. రాబిన్ ఊతప్ప అయితే ఇండియా, సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్ మరియు న్యూజిలాండ్ టాప్ 4లో ఉంటాయని చెప్పారు. ఇక ఇర్ఫాన్ పఠాన్, ఇర్ఫాన్ మాత్రం పాకిస్తాన్పై నమ్మకం ఉంచారు. భారత్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్తో పాటు పాకిస్తాన్ సెమీస్ వెళ్తుందని అంచనా వేశారు. ఇక నెక్స్ట్ వచ్చేసి చతేశ్వర్ పుజారా, ఆకాష్ చోప్రా వచ్చేసి వీరు టీమిండియా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ మరియు న్యూజిలాండ్ను సెమీఫైనలిస్ట్గా ఎంచుకున్నారు. ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ మైకేల్ క్లార్క్ అయితే భారత్ ఆస్ట్రేలియా మధ్యలో ఫైనల్ జరుగుతుందని జోస్యం చెప్పారు. ఇక అసలు విషయానికి వస్తే ఈ టోర్నీలో వ్యక్తిగత రికార్డుల వేటలో ఎవరు ముందుంటారు? అత్యధిక పరుగులు నా అభిప్రాయం ప్రకారం ఈసారి ఇద్దరు ప్లేయర్స్ విధ్వంసం సృష్టించబోతున్నారని తెలిసింది. ఒకరు మన అభిషేక్ శర్మ. పవర్ ప్లేలో అతను ఆడే తీరు చూస్తుంటే రన్స్ వరద పారటం ఖాయమని అనిపిస్తుంది. ఇక రెండో ప్లేయర్ వచ్చేసి ఫిల్ సాల్ట్, ఇంగ్లాండ్. ప్రస్తుతం సాల్ట్ ఉన్న ఫామ్కి, భారత పిచ్లపై అతనికి ఉన్న అనుభవానికి అతను టాప్ స్కోర్గా నిలిచే అవకాశం ఉంది. క్రితంలో కూడా మనం ఐపీఎల్లో చూసాము ఆర్సీబీ తరపున ఎలా ఆడాడో. ఇంకా బౌలింగ్కి సంబంధించి చూస్తే Jasprit బుమ్రా ప్రపంచంలోనే అత్యంత ఉత్తమ బౌలర్. అతని యార్కర్లకు సమాధానం లేదు. ఇక నెంబర్ 2 వస్తే అర్షదీప్ సింగ్, లెఫ్ట్ ఆర్మ్ ఫేస్తో పవర్ ప్లేలోను డెత్ ఓవర్లోను వికెట్లు తీయగల సమర్థుడు. ఇక నెంబర్ 3కి వస్తే వరుణ్ చక్రవర్తి. ఈసారి భారత స్పిన్ పిచ్లపై వరుణ్ మిస్టరీ స్పిన్ పెద్ద ఆయుధం కాబోతుంది.
క్యాచ్లు, ఫీల్డింగ్ విషయానికి వస్తే ఫీల్డింగ్లో సూర్యకుమార్ యాదవ్, రవీంద్ర జడేజా లేదా గ్లెన్ మ్యాక్స్వెల్ లాంటి వారు గాలిలో ఎగురుతూ అద్భుతమైన క్యాచ్లు పట్టడం మనం చూడబోతున్నాం. బౌండరీ లైన్ వద్ద వారి విన్యాసాలు టోర్నీకే హైలైట్ కానున్నాయి. చూశారుగా ఫ్రెండ్స్, 2026 వరల్డ్ కప్ సమరం చాలా ఆసక్తికరంగా ఉండబోతుందని నా అంచనా ప్రకారం బ్యాటింగ్లో అభిషేక్ శర్మ, బౌలింగ్లో బుమ్రా అగ్రస్థానంలో ఉంటారు అనుకుంటున్నాను. మరి మీ అభిప్రాయం ఏంటి? మీ దృష్టిలో ఈసారి అత్యధిక రన్స్ చేసేది ఎవరు? వికెట్ల వేటలో మీ ఫేవరెట్ బౌలర్ ఎవరు? అభిషేక్ శర్మ, ఫిల్ సాల్ట్, అర్షదీప్, బుమ్రా లేదా వరుణ్ చక్రవర్తి, వీరిలో ఎవరు ఎక్కువగా ప్రభావం చూపిస్తారని మీరు అనుకుంటున్నారు? మీ సమాధానాన్ని వెంటనే కామెంట్స్లో తెలియచేయండి. Thank you to all, bye bye.